G nine టీవీకు స్వాగతం.
KAC మండి యజమాని కే. సాయినాథ్ గారు స్వయంగా టమోటాలను పరిశీలించి నాణ్యతకు తగిన విధంగా రైతులకు అనుకూలమైన ధరలు నిర్ణయిస్తున్నారు.
డెబ్బై, ఎనభై, నాలుగు ఎనభై, తొంభై, ఐదు, నలభై, యాభై, నాలుగు యాభై, నాలుగు యాభై, నాలుగు యాభై, అరవై, నాలుగు యాభై, నాలుగు అరవై, డెబ్బై, నాలుగు డెబ్బై, నాలుగు డెబ్బై, నాలుగు డెబ్బై, ఎనభై, నాలుగు డెబ్బై, నాలుగు డెబ్బై, నాలుగు డెబ్బై, నాలుగు అరవై, నాలుగు పది, ఇరవై, ముప్పై, నాలుగు ముప్పై రూపాయలు, నలభై, యాభై, నాలుగు యాభై, నాలుగు యాభై, నాలుగు
అదే నేను చూస్తే మాత్రం అందరినీ అయితే.
పాటు ధరలు అమలు చేస్తున్నారు.
యాభై, నాలుగు యాభై, నాలుగు
KAC మండి యజమాని కే. సాయినాథ్ గారు స్వయంగా టమోటాలను పరిశీలించి నాణ్యతకు తగిన విధంగా రైతులకు అనుకూలమైన ధరలు నిర్ణయిస్తున్నారు. రైతు బాగుంటేనే సమాజం బాగుంటుది.
ఏం పేరు ఇది?
కేసీ మండినా?
ఆ, ఈరోజు ఎట్లా పోయిందప్ప రేటు?
ఈరోజు ఈరోజు టాప్ రేట్
ఆ, ఎంత పోయింది ఈరోజు రేటు?
ఐదు వందల అరవై ఏమో ఈరోజు టాప్ రేటు.
అవునా, ఐదు వందలు ఆరు వందల వరకు అంటున్నారు.
ఏమన్నా ఇప్పటికైతే ఐదు వందల అరవై పోయిందన్నా.
ఉమ్. మీది ఎంత పోయింది బాక్సు?
మంది ఇప్పుడు ఇరవై రెండో కటింగ్ అయినా కానీ మూడు వందల ముప్పై పోయింది. మామూలుగా పన్నెండో కటింగ్ నూరు రూపాయలు బాగా చేసినారు ఈరోజు.
ఆ.
ఈ పొద్దు మనం అయితే బాగా పోయినా, మనం ఏదో తక్కువ పోతాయి అనుకున్నా మూడు వందల ముప్పై పోయినా మంచి రేటు ఇచ్చినా సాయినాథ్ అన్నయ్య. మనకైతే ఇప్పుడు ఆనందమేనా మనకి చేసుకొచ్చిన మనకి.
ఉమ్. మండి పేరు ఏం పేరు ఇది?
కేసీ మండినా?
అవునా, ఎవరు ఓ- ఓనర్ ఎవరు దీనికి?
ఇది సాయినాథ్ అన్న.
ఉమ్, మంచిగా ధర ఇస్తాన్నాడు అయితేనా?
మంచి ధర ఇచ్చిన అన్న.
అవునా, ఓకే.
ఇరవై రెండు కటింగ్ అయినా కానీ మూడు వందల ముప్పై అంటే మంచి రేటే కదా ఈ రేట్లు లేని టైంలో. పక్కన మండిలో ఈరోజు నూరు రూపాయలు వేసిన అన్న.
ఉమ్. ఈ మండిలోనే మేలా?
ఈ మండి చాలా మేలు కదా.
ఉమ్.
టమోటా కాయల నాణ్యతను పరిశీలించి మార్కెట్ ధరలకు తగ్గట్లుగా మంచి ధరను నిర్ణయించడం ఇక్కడి ప్రత్యేకతగా రైతులు చెబుతున్నారు.
యాభై రూపాయలు, యాభై రూపాయలు, యాభై రూపాయలు.